రానినమ్మా రానినమ్మా.
పిండి దంచి ముద్ద చేయొచ్చు. అది గోధుమ పిండి లేదు.
ఒక బిందె కూడా చాలా.
అయ్యో పసుపు బిందె.
అయిపోవటమా?
వాళ్ళు మీరందరూ వచ్చారు మాకు. మేము పుట్టలేదు సార్ ఇక్కడ. మేము పుట్టకుండా మేము వంద సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాము. మా నాయన ఉద్యోగం ఇక్కడే వచ్చింది. మేము పుట్టక ముందే వచ్చేసినాము. మేము చించెట్ల కింద నీళ్లు ఎల్లవలు పోతుంటే పాములు ఎరికలు అన్ని వచ్చుంటే అప్పుడు కుట్టేటప్పుడు కూడా మేము ఇక్కడ ఆడుకొని ఇక్కడ చేసిన వాళ్ళమే. పెద్ద వర్షం వస్తే కోనేరు పొల్లిపోతా ఉంది, మీరు వెళ్ళిపోండి, పందులు ఉండయి, మీరు ఇక్కడ ఏం పని ఉంటే మాకు ఎక్కడ వద్దు సార్, మేము ఇక్కడనే ఉంటామని సుందరామరెడ్డి సారు ఒక ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు మాకు సాయం చేస్తానని బోరింగ్ వేశాడు, రాఘవ సార్ చేశారు, అందరు చేశారు సార్. మిమ్మల్ని కూడా మేము కోరుకున్నది ఎందుకంటే మిమ్మల్ని మేము ఓట్లేసి గెలిపించుకున్నాం సార్. మీరు గెలిచినాక మూడు నెలలు అయింది వచ్చి, మూడు నెలలకి ఇప్పుడు మాకు ఈ రకంగా చేస్తే మేము ఎక్కడికి పోవాలా, మేము ఎక్కడ ఉండాలా సార్? మా బిడ్డలు మేము ఎక్కడ వెళ్ళిపోవాలి? మేము నేదర బిడ్డలు కూలి చేసుకొని పొద్దున్న లేసి గుడ్డలు తుక్కునే వాళ్ళము, గాజులు పని చేసుకునే వాళ్ళము. ఏం చేయాలి సార్ మేము? మిషన్ కుట్టుకునే వాళ్ళము, బీడీలు చేసుకునే వాళ్ళము. మీరు వచ్చి ఒక్కసారి చూడండి, మా మా వాదిలో చూడండి, మా సెలవులో మేము బిల్డింగులు ఏమన్నా కట్టుకొని ఉంటే మీరు తీసేసుకోండి సార్. మాకు మటుకు సాయం చేయాలా, మీరు అందరు కూడా సాయం చేయాలా. ఇది ఎవరెవరు చేశారు అందరు సాయం చేసి మాకు ఏదైనా నిర్ణయించుకోండి సార్ మీరు.
సార్ చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు మేము వంద సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాం. కోనేటి కాడ చించెట్ల కింద ఉన్నాం సార్. మేము ఈరోజు వంద సంవత్సరాల నుంచి ఉన్నా ఇక్కడే పూజ చేసినాము. ఈరోజు మా పిల్లలకి ఇది ఏ ఆత్మకూరు తాలూకు బస్ స్టాండ్ పక్కనే ఉంటున్నాం. చిన్న చిన్న రేకులు ఇల్లు వేసుకొని బతుకుతున్నాం సార్. మేము కూలి పని చేసుకోవాలో బతకాలి సార్. మాకు ఈ మీ కాదు మా అంటారు సార్. మేము ఇక్కడే బతకాలి, ఇక్కడే ఉండాలి, ఇక్కడే సావాలి. ఈ రోజు నాగార్పమ్మని తీస్తే మాకు నాగార్పమ్మే మాకు సాయం. మీకు ఎవరు చెప్పుకునే ఆధారం కూడా మాకు లేదు సార్. మీకు మాకు పట్టాలు ఇచ్చి మాకు న్యాయం చేయమని కోరుకుంటున్నాం సార్. మేము ఇంతమంది ప్రజలంతా మేము అంతా అనాథలమే సార్. మేము ఎప్పుడు ఏమొస్తుందోనని భయంగా బతుకుతున్నాం. ఏ రోజు తిండి తినింది లేదు, నిద్రపోయేది లేదు. మీతో చెడ చెడం మాయగా చెడం కష్టంగా ఉంది మాకు. మీరు ఏం చేస్తారో నమస్కారం సార్. మీరు పిల్లలది అయిపోయింది, మా తరం కూడా పోయింది సార్. మేము కష్టపడి బతుకుతున్నాము కూలి చేసుకొని. మాకు ఎక్కడా వద్దు సార్. మాకు ఇదే సాయం చేసి మమ్మల్ని బతికించండి సార్. నమస్కారం సార్.